ఏపీలో సుమారు లక్ష మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఇంటికి పంపనున్నారా? అరకొర జీతాలతో కష్టంగా నెట్టుకొస్తున్న బతుకులు మరింత కష్టతరం కానున్నాయా? ఏం జరగబోతోంది? మరికొద్ది రోజుల్లో పేలబోతున్న ఈ బాంబు నిజమే అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఏపీలో గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటైన వెంటనే అక్కడి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఇంటికి పంపించి వేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రతి గ్రామ సచివాలయానికి పది ప్రభుత్వ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో పదకొండు వేల నూట పద్నాలుగు గ్రామ సచివాలయాలు ఉన్నాయి. వాటిలో తొంభై ఒక్క వేల ఆరు వందల యాభై రెండు పోస్టులను కేటాయించి వాటిని భర్తీ చేసేందుకు వారంలోగా నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. దాదాపు లక్ష మంది కొత్తగా ఈ పోస్టుల్లో చేరతారు. అదే సమయంలో ప్రతి గ్రామంలో యాభై మందికి ఒకరి చొప్పున ప్రభుత్వ పథకాల ప్రచారం, పంపిణీ అవసరాల కోసం ఒక వాలంటీర్ను నియమించనున్నారు. వీరందరి రాకతో ఆయా గ్రామాల్లో ఇప్పటికే ఆ తరహా సేవలందిస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది అవసరం ప్రభుత్వానికి అంతగా ఉండదు. వారందరికీ పెద్ద ఎత్తున ఉద్వాసన పలుకుతారు అని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. గత ప్రభుత్వం గ్రామాలను రాజకీయ వేదికలుగా మార్చేసిందని, వాటిని తాము రాష్ట్ర పరిపాలనకు ప్రధాన కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని జగన్ ప్రభుత్వం ప్రకటించింది. గ్రామ సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి, V R O, M P E O, Gopalamitra, livestock assistant, A N M, విద్యుత్ అసిస్టెంట్, గ్రామీణ ఇంజనీర్, సంక్షేమ అసిస్టెంట్, మహిళా పోలీస్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్ తదితర పోస్టులను శాశ్వత ప్రాతిపదికతో నియమించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పోస్టుల తరహాలో ఇప్పటికే గ్రామాల్లో కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నారు. గ్రామాలకు కొత్త వ్యవస్థను తీసుకొస్తున్న ప్రభుత్వం వీరి విషయంలో ఏం ఆలోచిస్తోంది? వారిని కొనసాగిస్తుందా, తొలగిస్తుందా అనేది స్పష్టత లేదు. కాకపోతే కొన్ని ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ప్రమాద సంకేతాలు అందినట్టు సమాచారం. ప్రత్యామ్నాయంగా ఉద్యోగాలు చూసుకోవాలని వారికి అధికారులు సూచిస్తున్నట్లు తెలిసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల వాలంటీర్లను నెలకు ఐదు వేల వేతనంతో నియమించనున్నారు. ప్రతి గ్రామ సచివాలయంలో కొత్తగా చేరే పది మంది ప్రభుత్వ ఉద్యోగులకు వీరు మరో పది మంది దాకా జతపడతారు. ఇంతమంది ఒకే గ్రామంలో సేవలందిస్తున్నప్పుడు వేరే సిబ్బంది ఎందుకని ప్రభుత్వం భావించవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సభ్యులకు సహకారం అందించేందుకు ఏర్పాటు చేసిన వ్యవస్థ సెర్ప్. ఈ వ్యవస్థలో పనిచేస్తున్న వారిలో నలభై ఒక్క వేల మందికి పైగా సిబ్బందికి ఉద్వాసన తప్పదేమో. సెర్ప్కు నేరుగా సంబంధం లేకపోయినప్పటికీ ప్రతి గ్రామ సమాఖ్య దాని పరిధిలో ఉన్న డ్వాక్రా సంఘాల సంఖ్యను బట్టి ఒకరో ఇద్దరో గ్రామ సమాఖ్య అసిస్టెంట్లను నియమించుకుంది. గతంలో ప్రభుత్వం వీఓఏలకు మూడు వేలు పారితోషికం అందించేందుకు నిర్ణయం తీసుకుంది. జగన్ ప్రభుత్వం దాన్ని పదివేలకు పెంచింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల మంది వీఓఏలు పనిచేస్తున్నారు. తాజాగా సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ పోస్ట్ రావడం, వారి విధులు కూడా ఇవే కావడంతో వీఓఏ పోస్టులకు ఇక మంగళం పాడినట్లేనని చెబుతున్నారు. వైఎస్ఆర్ బీమా కాల్ సెంటర్లో పనిచేస్తున్న సిబ్బంది, బీమా మిత్రులు, వైఎస్ఆర్ పెళ్లి కానుక కోసం పనిచేస్తున్న కళ్యాణ మిత్రులను కూడా తొలగించనున్నట్లు సమాచారం. ఇలా వెలుగు పథకానికి సంబంధించి నలభై ఒక్క వేల మందికి ఉద్వాసన ఖాయమని తెలుస్తోంది. మూడు నాలుగు పంచాయతీలకు ఒకరు చొప్పున వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖలకు సంబంధించి మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు పనిచేస్తున్నారు. వ్యవసాయ శాఖలో నాలుగు వేల వంద మంది, ఉద్యానవన శాఖలో పన్నెండు వందల మంది విధులు నిర్వహిస్తున్నారు.
వారిలో అగ్రికల్చర్, హార్టికల్చర్ కోర్సులు చేసిన వారు పదమూడు వందల మంది దాకా ఉంటే మిగిలిన వారంతా డిగ్రీలో బీజెడ్సీ గ్రూప్ పాసైన వారు. తాజాగా గ్రామ సచివాలయంలో ఎంపీఈఓ పోస్టు పెట్టడంతో ఈ సిబ్బందితో పనిలేదని చెబుతున్నారు. ప్రతి రెండు గ్రామ పంచాయతీలకు ఒక్కరు చొప్పున గోపాలమిత్రలు పనిచేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేలకు పైచిలుకు గోపాలమిత్రలు సేవలందిస్తున్నారు. గ్రామ సచివాలయంలోకి ఉద్యోగులొస్తే వీరికి పని పోతుందని అంటున్నారు. పంచాయతీకి ఏఎన్ఎంలను నియమిస్తూ ఉండడంతో ఇక నుంచి ఆశాలకు పని ఉండదని చెబుతున్నారు. ఉపాధి హామీ పథకంలో సుమారు పదివేల మందికి పైగా విధులు నిర్వహిస్తున్నారు. వారంతా స్కీమ్ పోస్టుల కింద పనిచేస్తున్నారు. ప్రభుత్వం గ్రామ సచివాలయంలో గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి ఒక ఉద్యోగిని నియమిస్తోంది. దీంతో అక్కడ పనిచేస్తున్న ఉపాధి సిబ్బంది అవసరం ఉండదు. అలాగే గ్రామ సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్లను నియమిస్తూ ఉండడంతో గ్రామ పంచాయతీల్లోని కాంట్రాక్ట్ కంప్యూటర్ ఆపరేటర్లు కూడా ఇంటిదారి పట్టాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.